ప్రస్తుత కాలంలో ఎక్కువగా మనం వింటున్న పదం herbal tea. ఆర్గానిక్కు పూర్తి వ్యతిరేకంగా ఉండేదే herbal tea. హెర్బల్ లేదా మూలికల మరియు సహజ ఆకులతో తయారు చేయడం వలన వీటిని హెర్బల్ టీగా పేర్కొంటారు. ఈ హెర్బల్ టీని చాలా పురాతన కాలం నుండి తాగుతున్నారు మరియు వేడి సుగంధ పానీయ ద్రవాన్ని 5000 సంవత్సరాల పూర్వం నుండి వాడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మూలిక ఆకులను వేడి నీటిలో ఉంచి 3 నుండి 4 నిమిషాల పాటు వేడి చేయడం వలన తయారు చేసే ద్రావణం లేదా కషాయం దీనిని పేర్కొనవచ్చు. కావున హెర్బల్ అనే పదాన్ని మూలికలు లేదా మూలికల నుండి తయారు చేసిన టీలకి వాడవచ్చు. ఈ రకం టీల వలన అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఏకాగ్రత నుండి మన శరీరంలో జీవక్రియ పెంచుట వరకు సహాయపడతాయి. ఒక కప్పు వేడి హెర్బల్ టీలో కావలసినన్ని పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీనిలో కూడా కెఫిన్ ఉంటుంది. కావున పిల్లలకు హెర్బల్ టీలను ఇవ్వకూడదు. హెర్బల్ టీలను వేడి నీటిలో మూలికలను లేదా ఆకులను కలిపి తయారు చేస్తారు. లేదా మూలికలను లేదా ఆకులను నీటిలో వేసి వేడి చేయడం ద్వారా herbal tea తయారు చేస్తారు. హెర్బల్ టీలు సహజ పదార్థాలను కలిగి ఉంటాయి. herbal tea తయారు చేసే పదార్థాలన్నీ సహజ మరియు నిజమైన పదార్థాలు ఉంటాయి. ఇవి కేవలము ఆరోగ్యానికి ప్రయోజనాలను చేకూరుస్తాయి. కానీ ఇవి కలిగించే చర్యలు ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి వేరువేరుగా ఉంటాయి. చలికాలంలో హెర్బల్ టీలను తాగటం వలన శరీరానికి పోషకాలను అందిస్తుంది. వేడిగా ఉండే ఈ ద్రావణం శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడమే కాకుండా ఆరోగ్యాన్ని పెంపొందించేదిగా ఉంటుంది. అంతేకాకుండా వీటిని రోజులో పరిమిత స్థాయిలో మాత్రమే తాగాలి. ఎక్కువగా తాగడం వలన దుష్ప్రభావాలు కూడా కలగవచ్చు. హెర్బల్ టీలను తాగే ముందు ఆయుర్వేద వైద్య నిపుణుడు సలహా తప్పక పాటించండి.